అరే నీకేం ఆశ ఉందిరా? మీసాలు రావాలని ఆశ ఉందా?
ఆశ ఉంది, ఉంది,
ఉందా? చూసావా, వాడికి ఆశ ఉందంట. ఎట్టా శాలేమన్నకి మీసాలు ఉందంట. నిజం చెప్పురా, ఆశ ఉందా లేదా?
ఆశ ఉంది.
ఒట్టి మీసాలైనా గడ్డం కూడా?
ఒట్టి మీసాలు గట్
గడ్డం మీసాలు రెండు. వాడి గడ్డం కూడా కావాలంట, వాడి గడ్డం కూడా కావాలంటండి. సరే, మరి హైట్ ఇంతే ఉంటావా, నా అంత ఎత్తు కావాలని ఉందా?
నీ ఎంత కావాలి,
నా అంత ఎత్తు కావాలని ఉందా? చూడండి, వాడికి గడ్డం కావాలి, మీసాలు, నా అంత ఎత్తు కూడా కావాలి, అంతేనా? నా అంత లావు కావాలని ఉందా, ఇట్నే సన్నంగా ఉండాలని ఉందా?
నా నీ ఎంత లావు లావు
నా అంత లావు, రైట్. ఏది మా ఇద్దరిని చూపించిన ఆయన కెమెరా. ఇప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు మీసాలు గడ్డాలు రావాలంటే ఏం చేయాలరా? ఏం చేయాలి?
చదవాలి,
చదవాలా? చదివితే మీసాలు గడ్డాలు రావురా. వాడు అన్నాడు చదివితే వస్తాయని. దేవునికి మహిమ. నేను చెప్పనా ఎలా వస్తాయో? వీడికి దేవుడు నియమించినటువంటి వయస్సు ఒకటి ఉంది. వాడు డైలీ చేయాల్సిన పనులు చేసుకుంటూ వెళ్తే, వాడు డైలీ చేయాల్సింది ఏంటంటే రోజు కడుపు నిండా అన్నం తినాలి, ప్రతిరోజు విసర్జించాల్సిన, అర్థమయ్యే వాళ్ళకి అర్థమైద్ది, విసర్జించాల్సిన రోజు, నింపుకోవాల్సిన రోజు, ఈ రెండు వాడు జాగ్రత్తగా చూసుకుంటే చాలు. ఇక స్నానం చేసుకోవటం డైలీ, ఎరా రోజు నీళ్ళు పోసుకుంటావా, అన్నం తింటావా, పొద్దున్నే కార్యక్రమానికి వెళ్ళొస్తావా?
పోసుకుంటా, తింటా, వెళ్ళొస్తా.
రైట్. మూడు మూడు విషయాలు ఏం అనుకోవద్దు ఇలా అంటున్నానని మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను నేను. మూడు ముఖ్యమైన సంగతులు. నంబర్ వన్, వాడు డైలీ స్నానం చేసుకుంటాడు. నెంబర్ టూ, వాడు కాలకృత్యాలు తీర్చుకుంటాడు. నెంబర్ త్రీ, వాడు ఆహారాన్ని తీసుకుంటాడు. ఈ మూడు చేస్తాడు. ఇక ఖాళీ దొరికితే ఆట ఆడుతాడు, ఆడి పని ఏదో ఆడు చేస్తాడు. అంతేగాని రోజు కూర్చొని ఆ మీసాలు రావాలి, మీసాలు రావాలి, మీసాలు రావాలి అని వాడు ఇక్కడ ఈ పెదవ మీద చేపెట్టి ఇలా ఇలా అంటే వచ్చిందా? నో. దేవుడు వానికి సృష్టిలో ఎలా పెట్టేశాడంటే, వానికి ఒక ఏజ్ వచ్చినప్పుడు వాని చర్మంలో మార్పు వచ్చేస్తుంది. చాలా స్మూత్గా ఉన్న ఈ చర్మం మందం వచ్చేస్తుంది. ఈ చర్మంలో నుంచే వెంట్రుకలు మొలకెత్తడం మొదలవుతాయి. దేవుడు ఏ షేప్ ఇచ్చాడో ఆ షేప్ వాళ్ళలోకి వాడికి తెలియకుండానే ఓపెన్ అయిపోద్ది. ఏ హైట్ వాడిని డిజైన్ చేశాడో ఆ హైట్ వాడికి తెలియకుండానే, వాడికి అర్థం కాకుండానే వాడు పెరిగిపోతా.